శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మరి రేపటి రోజున శనివారం రోజున వినాయక చవితి పర్వదినం మనందరికీ తెలిసిందే. మరి అందరూ కూడా వాడవాడల ప్రతి చోట ప్రతి కూడల్లో కూడా పందిళ్ళు ఏర్పాటు చేసి ఈ యొక్క వినాయక చవితిని మనం ఘనంగా జరుపుకోవడం తెలుసు. మరి అలాగే వర్షాకాలం వచ్చింది, ప్రకృతి అంతా కూడా పరవశించి ఉంటుంది కాబట్టి ఆ యొక్క ప్రకృతిలో లభించే పత్రులు అంటే చెట్లు ఆకులు ఆ వినాయకుడికి 21 రకాలైనటువంటి పత్రులతో మనం పూజ చేస్తుంటాం ప్రతి సంవత్సరం. మరి ఆ పత్రులతో కూడా అందరూ కూడా పూజ చేసి ఆ వినాయకుడి యొక్క ఆశీస్సులు పొందాలి. ప్రత్యేకంగా మరి విద్యార్థులకి జ్ఞాపక శక్తి, విద్యలో రాణించుటకు వినాయకుడి యొక్క అనుగ్రహం కావాలి కాబట్టి విద్యార్థులు గరికతో స్వామివారిని పూజ చేస్తే మరి వారి యొక్క జ్ఞాపక శక్తి పెంపొందడంతో పాటు విద్యలో రాణించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి, అలాగే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినాయక చవితిని జరుపుకుని ఆ యొక్క వినాయక యొక్క ఆశీస్సులు పొందుతారని. అలాగే ముఖ్యంగా మనం ఈ వినాయక చవితి రోజున ఆ ప్రకృతిలో ఉన్నటువంటి 21 రకాలైనటువంటి పత్రాలతోటి పూజ చేయటం మన అందరికీ తెలిసిందే. అవి ఏమిటంటే మాచి పత్రం, రోతి పత్రం, బిల్వ పత్రం, దూర్వారకము, దత్తూర పత్రం, బదరి పత్రం, అపమార్గ పత్రం, తులసి పత్రం, అలాగే క్షోతపత్రం, కరవీర పత్రం, విష్ణుక్రాంత పత్రం, దాడిమి పత్రం, దేవదారు పత్రం, మరువక పత్రం, సింధువార పత్రం, జాజి పత్రం, గండకీ పత్రం, శమీ పత్రం, అశ్వత్థ పత్రం, అర్జున పత్రం, అర్కపత్రం, ఇలా మొదలైనటువంటి 21 రకాలైనటువంటి పత్రితోటి మనం ఆ మహాగణాధిపతిని పూజ చేసుకుంటూ ఉంటాము. ప్రత్యేకంగా పరిసర ప్రాంతాల్లో లభించేటువంటివే ఏదో ఒకటి రెండు తప్ప మిగతా పత్రులన్నింటి కూడా మామిడి, జిల్లేడు, ఉత్తరేణి మొదలైన ఇట్లాంటి అన్నిటి కూడా, అలాగే దూర్వారకము అంటే గరిక, ఇవన్నీ కూడా మన పరిసర ప్రాంతాల్లో దొరుకుతాయి కాబట్టి, లభించేవే కాబట్టి అందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని వినాయకుడికి చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క మహాగణాధిపతి యొక్క అనుగ్రహం పొందాలని. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా రేపు వినాయక చవితి పూజ చేసుకుని ఆ యొక్క కథ వినాలి. ఈ యొక్క కథ మనం ఈ వినాయక చవితి ఎందుకు చేస్తున్నాము అనే దాని ఒక కథ ఉంటుంది. శమంతకమణి కథ అనేటువంటి ఉంటుంది ప్రత్యేకంగా. ఆ కథను అందరూ కూడా విని ఆ కథాక్షతలో శిరస్సును ధరించాలి. ఎందుకనకంటే ఎవరైనా పొరపాటున ఆ రోజు రాత్రి, రేపటి రాత్రి ఎవరైనా చంద్రుని కనుక చూసినట్లయితే ఎటువంటి దోషాలు కలగకుండా ఉండటం కోసమని మన పూర్వీకులు పెద్దలు పురాణాలు చెప్పినట్టుగా ఇక శమంతక మణోపాఖ్యానం అనేటువంటి ఉన్నది. మరి తప్పకుండా ప్రతి ఒక్కరు అందరూ ఆ శమంతకమణి పూజ అనంతరం శమంతకమణి కథను కూడా విని అక్షతలు శిరస్సును ధరించి ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాల్సిందిగా మనవి చేస్తున్నాం.